మిమ్మల్ని చులకనగా చూసేవారి నుండి, పరిష్కారం లేని గొడవల నుండి, మీ విలువ తెలియని వారి నుండి, మీ మనసును కష్టపెట్టే విషయాలకు ఎంత దూరంగా ఉండగలిగితే అంత ఆనందంగా ఉంటారు. జీవితంలో మనం ఇతరుల భావోద్వేగాలను అర్థం చేసుకోవడం, వారికి విలువ ఇవ్వడం చాలా ముఖ్యం. వారితో సంబంధాన్ని కాపాడుకోవడానికి మీరు మౌనంగా ఉన్నా పర్లేదు, కానీ మీ ఆత్మగౌరవాన్ని కోల్పోతున్న సమయంలో మీరు ఖచ్చితంగా మాట్లాడాలి. లేదంటే వారికి సరైన సమాధానం ఇవ్వలేదే అనే జీవితాంతం బాధపడాల్సి వస్తుంది. మీకోసం మీరు నిలబడాలి. నీ మౌనాన్నే ఇతరులు నీ ఓటమిగా తీసుకుంటున్నప్పుడు నువ్వు మాట్లాడాల్సిందే. మీ ఎదురుగా ఉన్నవారు చిన్న అయినా పెద్ద అయినా మిమ్మల్ని, మీ ఆత్మగౌరవాన్ని కించపరుస్తూ మాట్లాడినప్పుడు మీరు మౌనంగా ఉంటే ఖచ్చితంగా మీ తప్పుని అంగీకరిస్తున్నట్లే. ఎదుటివారు ఫీల్ అవుతారని మీరు బాధపడితే ఎప్పటికీ మాట్లాడలేరు. వారు ఫీల్ అవుతారేమో అని మీరు బాధపడడం తప్ప వారికి అలాంటివి ఏమీ ఉండవు. మీరు ఇంతకాలం మౌనంగా ఉంది మీకు మాట్లాడడం రాకపోవడం వల్ల కాదు, చేతగాక కాదు. మాట్లాడితే మీ దగ్గర దానికి తగ్గ జవాబు ఉండదని, మాట్లాడలేదని తెలియజేయాలి. ఒకవేళ మాట్లాడినా అర్థం చేసుకునేంత వారికి లేదని మీరు మౌనంగా ఉన్నట్లు తెలపాలి. మీరు మాట్లాడడం స్టార్ట్ చేసినప్పుడు ఇతరులు తప్పుల వారికి అర్థమయ్యేలా చెప్పడం అసలు మర్చిపోవద్దు. ఎందుకంటే మీరు అహంతో మాట్లాడుతున్నట్లు కాదు, ఆ బంధాన్ని కాపాడుకునేందుకు ఇన్నాళ్ళు మౌనంగా ఉన్నట్లు వారికి ఖచ్చితంగా తెలిసేలా చేయాలి. మీరు వాళ్ళకి వాల్యూ ఇచ్చి ఇన్నాళ్ళు మౌనంగా కంపోజ్డ్గా ఉన్నట్లు వారికి తెలియజేయాలి. మీ మౌనం ప్రత్యర్థిని మరింత బలపరుస్తుంది.
బంధాన్ని కాపాడాలనుకుంటున్నాం కాబట్టి మౌనంగా ఉంటాం. ఇతరులకు అది మీరిచ్చే గౌరవం. మిమ్మల్ని దుఃఖంలోకి, కష్టాల్లోకి నెట్టేస్తుంది అనిపించినప్పుడు మీరు తప్పకుండా మాట్లాడాలి. సహించటానికి చాలా ఓపిక అవసరం. మనకి అది ఉండడం మంచిదే, కానీ ఇతరులు మీపై అధికారాన్ని చలాయించడానికి ప్రయత్నిస్తున్నప్పుడు మీరు జవాబు చెప్పాల్సిందే. ఒక మనిషిలోని చెడు గురించి మాట్లాడడానికి మాటలు వచ్చినంత గొప్పగా తనలోని మంచి గురించి మాట్లాడడానికి మనసు రాదు. కొంచెం కష్టమైన అలవాటు చేసుకో. అడిగిన తర్వాతే చెప్పడం, అడిగినంత ఇవ్వడం. అనవసరంగా ఎక్కువ చేస్తే అపార్థం చేసుకునే అవకాశం ఉంది. మంచిని చెడుగా, చెడుని ఇంకా చెడుగా. కొందరు తమ జీవితంలో ఎదగాలని మోసం చేస్తే, మరికొందరు తప్పనిసరి పరిస్థితిలో మోసం చేస్తారు. నిజానికి తెలిసి చేసిన, తెలియక చేసిన తప్పే. ఓ వ్యక్తి మీకున్న అర్హత కంటే ఎక్కువగా మిమ్మల్ని నమ్మితే వారి నమ్మకాన్ని నిలబెట్టుకోలేకపోయినా పర్వాలేదు, కానీ నమ్మిన వారిని మోసం చేయొద్దు. మరొకరికి ఎప్పటికీ నమ్మలేరు. ఇతరులను మోసం చేసి ఏదో గెలిచినట్లు సంతోషించడానికి అక్కడ ఏమీ ఉండదు. మీరు ఎలాంటి వారో తెలుసుకోకపోవడమే వారు చేసిన మొదటి తప్పు అవుతుంది. మీరు ఎవరినైనా మోసం చేస్తే అది ఖచ్చితంగా మీ తప్పే అవుతుంది. గొడవ జరిగితే కానీ బయటపడవు. అసలు ఎవరి మనసులో ఏముందో చూడడానికి ఏముంది, అందరూ నవ్వుతూ పలకరించే వాళ్ళే. అవసరం ఒకరిది అయితే అవకాశం ఇంకొకరిది. ఆ కోపంలోనే మనిషి అసలు వ్యక్తిత్వం బయటపడుతుంది. కోపంలోనే మనసులో ఉన్న నిజమైన భావాలు బయటపడతాయి.
జీవితంలో మీరు ఎవరినైనా ఎంతవరకు నమ్మాలో, ఎవరినైనా మీ నమ్మకాన్ని పోగొడితే మీరు ఏం చేయాలనే విషయంపై అవగాహన అనేది ఉండాలి. ప్రతి వ్యక్తి ఖచ్చితంగా తన జీవితంలో ఒకరిని నమ్ముతారు. ఎందుకంటే ప్రపంచంలో ప్రతి సంబంధం నమ్మకం మీదే ఆధారపడి ఉంటుంది. ఏదైనా సంబంధానికి నమ్మకమే మొదటి ప్రాధాన్యం. అయితే తాము నమ్మిన వ్యక్తి మోసం చేస్తే తిరిగి మరొకరిని నమ్మడం కష్టం. ప్రపంచంలోని చాలామంది ఇతరుల నమ్మకాన్ని పోగొట్టుకున్న తర్వాతే తిరిగి ఆ సంబంధాన్ని కొనసాగించడం కష్టం. అంతేకాదు, అటువంటి వ్యక్తులను తిరిగి నమ్మటం కూడా కష్టమే.